ఏపీలో రేషన్ కార్డులపై కీలక ప్రకటన. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఉగాది నుంచి దరఖాస్తులు అయితే తీసుకోబోతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునేవారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఉగాది నుంచి కొత్త రేషన్ కార్డులు తీసుకుంటున్నట్టుగా ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. అయితే పాత రేషన్ కార్డుల స్థానంలో కూడా పాత అసలు జగన్ టైంలో ఇచ్చిన రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో వాటి స్థానంలో కూడా కొత్త రేషన్ కార్డులు అయితే కూడా పంపిణీ అయితే చేయబోతున్నారనమాట. వాటి స్థానంలో కూడా కొత్త కార్డులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా పాత కార్డులను మారుస్తూ అదేవిధంగా కొత్త కార్డులకు దరఖాస్తులు చేసుకుంటూ ఉగాది నుంచి అయితే ఈ కార్యక్రమాలు అయితే జరుగుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అందువల్ల ఏంటంటే ఏవైతే మనకి ration కార్డులు ration కార్డులు అయితే ఉన్నాయో ఆ రేషన్ కార్డులకు సంబంధించి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇదన్నమాట మనకు ప్రజెంట్ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఏపీలో ఉన్న తాజా సమాచారం అయితేనే. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. ఏపీలోనైతే ముఖ్యంగా అందరూ కూడా ఉగాదికి అయితే దరఖాస్తులు తీసుకుంటారు కాబట్టి అప్పటికి మొత్తంగా మీ ఆధార్ కార్డులు, అదేవిధంగా ఫ్యామిలీ ఫోటో ఇవన్నీ కూడా అయితే రెడీ చేసి అయితే పెట్టుకోవాలి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.